అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వాణినగర్ కాలనీలో కోడి పందాలు ఆడుతున్న స్థావరంపై పోలీసుల దాడి. ఆడుతున్న 18 మందితో పాటు 27 కోళ్లు, 8,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. కోడి పందాలు ఆడుతున్న వారంతా వలస కూలీలని సమాచారం. ఆడుతున్న వారితో పాటు కోళ్లను అమీన్పూర్ పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు.
తేదీ 16/1/2026 నాడు మధ్యాహ్నం అందాజ 3 గంటల సమయంలో అమీన్పూర్ మండలంలో శ్రీవానగర్ కాలనీలో కోళ్ళ పందాలు ఆడుతున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు నేను మరియు మా సిబ్బందితో పాటు వెళ్ళగా అక్కడ ప్రసాద్ అనే వ్యక్తితో పాటు మరి 18 మంది అక్కడ కోళ్ళ పందాలు ఆడుతున్నారు. వాళ్ళతో పాటుగా 27 కోళ్ళను మరియు 9 ఫోన్లను మరి అదేవిధంగా 2 మోటార్ సైకిళ్ళను సీజ్ చేసినాము. దాంతోపాటుగా 8,400 రూపాయలు ఒక్క రూపాయి 8,410 రూపాయలు సీజ్ చేసి వాళ్ళపైన గేమింగ్ యాక్ట్ నమోదు చేసి వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరిగింది. దీనిపైన ఇన్వెస్టిగేషన్ అవుతుంది.